మాట్లాడటానికి సిద్ధంగా ఉండండి. ఆ తర్వాత మనం అందరము కలిసి మన దేశాలు, రాష్ట్రాలు, గ్రామాలు, కుటుంబాలు, వీధివారు, గ్రామస్తులు, మన కుటుంబాలు, భూమి మీద ఉన్న సంఘాలు, సేవకులు, సువార్తికులు, ప్రతి విశ్వాస కొరకు మనము ఆ పట్టుదలతో దేవుడికి ప్రార్థన చేద్దాం. Praise Lord. ఈ సమయంలో దేవుడి దాసులకి అప్పగించుకుంటున్నాం.
పరిశుద్ధమైన తండ్రి, నీ బలిపీఠం మీద ప్రభువా నువ్వు వాడుకో తండ్రి. నీ అగ్ని ప్రభువా ఈ సం ఈ స్థలములో ప్రభువా సంచరిస్తుంది తండ్రి. మోసేని నెత్తివాడిని వాడుకున్నట్టు ప్రభువా నన్ను వాడుకోమని, నా మాట కాదు ప్రభువా నీ ప్రజలకి, నీ మాటే, నీ మాటే అది ప్రభువా, నీ మాటే ప్రభువా, నీ వాక్యమే చెదిరిపోని గుండెని ఆదరించింది ప్రభువా. నీ వాక్యమే ప్రభువా మా జీవితాల్ని సరిచేసేది ప్రభువా. ఇక ప్రభువా నీ బలిపీఠం మీద ప్రభువా మమ్మల్ని ఆడుకోమని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడికి వందనాలు. ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకి వందనాలు, అమ్మగారికి, తన బిడ్డలకి, నాకంటే ముందుగా చెప్పిన దైవ సేవకులకి వందనాలు, తమ్ముడికి వందనాలు, నాన్నగారికి వందనాలు, దైవ సేవకులకు వందనాలు, బిడ్డలారా మీ అందరికీ నిండిపూర్వకమైన వందనాలు. అందరూ బాగున్నారా? ఎందుకు బాగున్నానని అడిగానంటే బిడ్డలారా, మనం ఎప్పటికీ బాగుంటాం. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టడు. ఒక సేవకుడిగా చెప్తాను, మనుషులు తినకరించినా, మనుషులు నవ్వుకున్నా, మనుషులు మన వల్ల ఎక్కిరించినా ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టే దేవుడి కాదు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. నేను వచ్చినప్పుడు అదే వాక్యం తీసుకువచ్చాను. పుష్టకుండ దైవ సేవకులు చెప్పారు చూసావా. ఈరోజు శుక్రవారం ముగించిన తర్వాత ఇంటికొచ్చి మోకాళ్ళేసి, ప్రభువా నీ సన్నిధిలో నన్ను ఏమో మాట్లాడాలి ప్రభువా అని దేవుణ్ణి అడిగాను. మనుషుల్ని అడిగామనుకో, ప్ర మనుషుల్ని అడిగితే ప్రతిఫలం ఉండదు. దేవుణ్ణి అడుగు. దేవుణ్ణి అడిగితే దావీదు చరిత్ర చూపించాడు. దేవుడికి స్తోత్రం. దైవ సేవకులతో తేటగా మాట్లాడాడు దేవుడు. దేవుడికి స్తోత్రం.
దావీదు అంతగా హెచ్చించబడ్డాడంటే, దావీదు అంతగా ఆశీర్వదించబడ్డాడంటే, దావీదు ఈ బైబిల్ చరిత్రలో ముద్ర పడ్డాడంటే, దావీదు దేవుడికి లోబడ్డాడు. కొడి తప్పట్లు దేవుడికి స్తోత్రం. నా తండ్రి మహారాజుకి లోబడ్డాడు. నా యేసయ్యకి శిరిసి వంచుకున్నాడు. గొర్రెలు కాసుకుంటా తల్లి తండ్రికి లోబడ్డాడు, అన్నదమ్ములకి లోబడ్డాడు, సమాజానికి లోబడ్డాడు. లోబడ్డాడు కాబట్టే, శిరిసి వంచుకున్నాడు కాబట్టే దావీదు ఎత్తైన పర్వతం మీద నా యేసయ్య కూర్చోబెట్టాడు. దేవుడికి స్తోత్రం. యుద్ధము జరిగినప్పుడు ఏమి జరిగినప్పుడు, ఒక గొలియాదికి దావీదికి యుద్ధము జరిగినప్పుడు దావీది దగ్గరికి వచ్చి ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని అడిగారంటే, నువ్వు చిన్నవాడివు కదా, నువ్వు చిన్నవాడివు కదా, ఈ యుద్ధములోని విజయం పొందుకోలేవు. బలవంతులు ఉన్నారు, బడశూరులు ఉన్నారు, కండలు తిరిగిన వారు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. ఆ గొలియాదిని కొట్టి తిరగొట్టాలంటే నీ వల్ల కాదు. ఏం కాదంట? నీ వల్ల కాదు. దావీదు గొర్రెలు కాసుకొని ఆ గొర్రెల్ని అడవిల్లో అట్టాగా ఎట్టి దావీదు ఆ గొలియాది దగ్గరికి వచ్చి పన్నెండు సంవత్సరాలు బాబు పెద్దవాడి దగ్గరికి వచ్చి నిన్ని ఈరోజు నీ తలకాయ నరికేస్తానంటే పెద్దవాడు ఆశ్చర్యపడతాడా? ఆశ్చర్యపడడా? ఆశ్చర్యపడతాడు. ఎందుకు ఆశ్చర్యపడతాడు? ఎవరా మైండ్ కానీ ఏమన్నా బ్రెయిన్ కరెక్ట్ లేదా నీకు అనుకుంటాడని కూడా పెద్దవాడు. గొలియాదు అదే అనుకున్నాడంట. ఒరే ఎందుకురా నా చేతిలో చనిపోతావు నువ్వు? <laughs> ఏమనుకున్నాడంటే గొలియాదు, చూసావా, <laughs> ఎందుకురా నా చేతిలో చనిపోతావు పోరా అన్నాడంట. గొలియాదిని అంటున్నాడంట దావీదు, యుద్ధము యెహోవాది. కొడి తప్పట్లో దేవుడికి స్తోత్రం. యుద్ధము యెహోవాది అంటున్నాడంట. దేవుడికి స్తోత్రం. ఆ యుద్ధములో గొలియాది తల నరికి రాజు కోటకు పట్టుకెళ్ళాడు అనుకోండి తప్పట్లో. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. బిడ్డలారా, నేను చిన్న వర్తమానం చెప్పి ముగిస్తాను.
నేను ఎక్కడికి వెళ్ళానంటే ఒక ఆరు నెలల కిందట ఒక పోలీసు కానిస్టేబుల్, విజయవాడ కానిస్టేబుల్ నన్ను కాకేశాడు. ఎందుకు కాకేశాడంటే ఈ బలి పులిపీఠ మీద చెప్తున్నాను బిడ్డలారా, ఒక కానిస్టేబుల్ నన్ను కాకేశాడు. అయ్యా దైవ సేవకుడా, నా భార్యకి ఇరవై రెండు సంవత్సరాలు గర్భఫలము లేదు. ఏమి లేదంట? గర్భఫలము లేదు. దైవ సేవకుడా ప్రార్థించేవు, నా భార్యకి ఇప్పటికి ఐదో నెల కూడా తప్పట్లో. దేవుడికి స్తోత్రం. అయ్యా నా తండ్రి కార్యము చేశాడని చెప్పాను. అలా కాదు, సావుకరాలు నువ్వు నా ఇంటిలో అడిగి పెడితే ఇక్క నాకి మంచి ఆనందం అన్నాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఈరోజు క్రీస్తుడి నోటిలోంచి ఆ మాట వస్తుందా? వస్తుందా? దైవ సేవకుడు నా ఇంట్లోని, దైవ సేవకుడు నా ఇంట్లో అడిగి పెడితే నా బిడ్డలు ఆశీర్వదించబడతారు, నా కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నా తల్లి తండ్రి ఆశీర్వదించబడతారు, నా గ్రామం ఆశీర్వదించబడతారని క్రైస్తవులని చెప్పుకుంటున్నాం. కానీ మనలో ఏముండదు? ఆ ఆశ ఉండదు. ఉంటుందా? ఉండదు. బిడ్డలారా, వెళ్ళి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత ఆ కానిస్టేబుల్ వాళ్ళ పిన్ని గారు తీసుకెళ్ళింది సావకరాల్ని నన్ను. అది ఒక్కడే ఉంది సావకరాలు. తీసుకెళితే ఈ మాట చెప్పి నేను ముగిస్తాను బిడ్డలారా. కానిస్టేబుల్ ప్రార్థన ఎందుకంటే మనీ తీసుకెళ్ళాడు మా ఉల్లి. రెండో టిప్పు, ఎన్నో టిప్పు? రెండో టిప్పు మాకు తెలియకంట టిక్కలు బుక్ చేసి రిజర్వర్స్ నాకు వాట్సాప్లో పెట్టాడు. అయ్యా ఒకసారి సెల్ వాట్సాప్లో చూడన్నాడు. అది కోనారక రిజర్వర్స్ బుక్ చేశాడు. దేవుడికి స్తోత్రం. ఏంటయ్యా మొన్నే కదా వచ్చేమో ఒక నాలుగు నెలల కిందట. లేదు మీరు మనీ రావాలన్నారు. మనీ వెళ్ళాము, దేవుడి చిత్తం వెళ్ళని బిడ్డలారా. ఎందుకంటే అక్కడ కానిస్టేబుల్ వాళ్ళ పిన్ని గారు ఇక్కడ ప్రార్థన చేసి వెళ్ళిపోతున్నాం, బయటికి వచ్చేద్దామని కో గ్రామానికి తీసుకె కారు మీద వచ్చారు. కో గ్రామంలో వాళ్ళు తీసుకెళ్తున్నారు. దైవ సేవకుడా నా ఇంట్లోకి రా అన్నది. అమ్మా ఈ కానిస్టేబుల్ అన్నాడు, పిన్ని సావకుడు కొద్దిగా భోంచేసి వస్తాడన్నాడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, అయ్యా భోజనము కంటే ముఖ్యము ప్రాముఖ్యమైంది అక్కడ ప్రార్థన చేయాలని ఆ కానిస్టేబుల్తో చెప్తే నా మాటకి, దైవ సేవకుడి మాటకి అంత పుటక్షల్లో ఉన్న గౌరవం ఇచ్చి పదండి అయ్యగారు అన్నారు. నా నెల్లబోడిక ఆ బిడ్డలు ఏం చేస్తుందంటే, అమ్మా ఏడిస్తుంది. ఏం చేస్తుంది? ఏడిస్తుంది. ఎక్కడ ఏడిస్తుంది? అదేదో సీరియల్ పెట్టుకొని సీరియల్లో ఏం జరిగిందో నాకు తెలియదు. అక్కడ సీరియల్ చూసి ఏడుతుంది. ఈ రోజు బిడ్డలారా, మనం యేసు ప్రభుని నమ్ముకుంటున్నాం అంటున్నాం అంతే. మనము మారలేంది మన బిడ్డలు మారతారా? మనం మారలేంది మన భార్య మారతుందా? మనం మారలేంది మన భర్త మారతాడా? మన గ్రామం మారతుందా? మనం ఎప్పుడైతే దేవుడి సన్నిధిలో ఒరిగిపోతామో, ఇందాక పాట ఏం చూసావా? అయిపోయింది. ఇందాక ఏమని పాట అయిన పాట ఏమని పాట మీకు అర్థమలేదా? ఏ భక్తుడు రాయలేదు ఆ పాట, ఏ చరిత్రలో లేదు, ఏ భక్తుడు రాయలేదు. యేసయ్యా ఒంటరిగా వెళ్ళి, ఒంటరిగా ఇప్పటికి ఒంటరిగా వెళ్ళిపోతా. ఈ బలిపీఠం ఎందుకంటే చెప్తున్నాను బిడ్డలారా, నువ్వు ఒంటరిగా ప్రార్థన నేర్చుకో, ఒంటరి ప్రార్థన నేర్చుకో, అడారలో ప్రార్థన నేర్చుకో. నేను ఎత్తైన సింహాసనాల మీద నా దేవుడికి కూర్చోబెడతాడు. దేవుడికి స్తోత్రం. ఆ ఒంటరిగా ఉండి చీకటిలో ఆ తోటలో ప్రార్థన ఏంటంటే ప్రార్థన చేసుకుని నా యేసయ్యా స్వరమెత్తి పాడుతున్నాను. ఏమని పాడుతున్నాను? స్వరమెత్తి అంటే ఏంటి తెలీదా? ఇందాక పాడాను కదా, ఈ చిన్న ముక్క పాడి సావకులకి ఇస్తాను. నీ సన్నిధిలో నిలిచిపోతాను ప్రభువా, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో కరిగిపోతాను ప్రభువా, కరిగిపోతాను ప్రభువా, నీ కోగిటిలో, నీ కోగిటిలో కరిగిపోతాను యేసయ్యా, నీ సన్నిధిలో నిలిచిపోతాను యేసయ్యా. ఈరోజే మనం ఎక్కడ నిలిచిపోతున్నా? దేవుడి సన్నిధిలో ఉండమంటున్నాడు యేసయ్యా. బిడ్డలారాయా, ఆన్లైన్ పేరంటే కొందరికి అర్థం అవ్వట్లేదు. నువ్వు నిద్ర మానుకొని, తిండి మానుకొని ఈరోజు నువ్వు సన్నిధిలోకి వచ్చేవి చూసావా? చూడని కార్యాలు మన కళ్ళ ముందు దేవుడు అలా పెడతాడు. కొడితప్పట్లు దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. ఈరోజు వచ్చినప్పుడే ఒక ఇద్దరున్నాడు, ఏడో తారీఖున వెళ్ళిపోతున్నావా? శుక్రవారం వెళ్ళిపోతున్నావా? ఏం దూరిందిరా బాబు, దయ్యంగా దూరిందిరా అనుకున్నాను నేను. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నానంట? ఎక్కడ ఏం డ్యాన్స్ చేసుకునేందుకు వచ్చానా? దేవుడి సన్నిధిలో సేవకురాలు నా చిన్న బిడ్డను తీసుకు ఇక్కడ ఎందుకు వచ్చాను? ఆరాధించు, దేవుణ్ణి స్తుతించు, మహిమపరచు. గొప్ప గొప్ప కార్యాలు మన పట్ల దేవుడు, మన సంఘం పట్ల దేవుడు చేస్తాడు. దేవుడికి స్తోత్రం, దేవుడికి స్తోత్రం. దైవ సేవకులారా, సంఘమా, పెద్ద సంఘంలో అదే చెప్పాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు చక్కని మందిరం నా గ్రామంలో ఇస్తాడని మీరందరూ ప్రార్థన చేయండి. మరి సేవకులకి ఎంతో ఆశ ఉంది, నన్ను చెప్ప చెప్పలేను, కానీ నా గుండెల నిండా మరి దైవ సేవకులు మీ పరిచర్యకి రావడం నా అదృష్టం అనుకున్నాను. నిజంగా ఎప్పుడు నా కోసం ఆలోచిస్తాడు, తన బిడ్డల కొరకు ఎలాగ ఆలోచిస్తున్నాడు. ఎలియా తిన్నావా? ఎలియా ఏమి కావాలా? ఎలియా భోంచేసావా? ఏమన్నా కావాలా అని అడుగుతాడు. ఎందుకంటే అంత మనిషి సేవకుడది. సేవకుడి కొరకు నేను ఎన్నప్పుడు ఎన్ని దినము ప్రార్థన చేస్తున్నాను. నా కొరకు దేవి సేవకుడ మీరు మీ సంఘము అందరూ ప్రార్థన చేయండి. ఈ చిన్న మాటలు దేవుడు దీవించిన కాక.